మన J M J Prakruthi Sampada Telugu channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు మేము ఇంట్లోనే ఉన్నాము. కాబట్టి టెర్రస్ గార్డెన్కి వచ్చాము. పైన మా ఇంటి పైన టెర్రస్ గార్డెన్ ఉంటుంది. టెర్రస్ గార్డెన్కి వచ్చాము. చూడండి, ఇగో దానిమ్మ చెట్టు. మా దగ్గర రెండు రకాల దానిమ్మ చెట్లు ఉన్నాయి. ఒకటి ఎరుపు రకం, ఒకటేమో తెలుపు రకం. రెండు రకాల కాయలు ఉన్నాయి. ఈ నాలుగు కాయలు వచ్చేసి దాదాపు కేజీ పైన ఉన్నాయి. ఇంకా ఇగో ఈ పైన కూడా ఉన్నాయి చూడండి. ఒక్క దగ్గర గుత్తి నాలుగు కాయలు కాసింది. ఇంకా అందరికి చూపిస్తున్నాను చూడండి, ప్రతి ఒక్కరికి. ఇంకా ఇగో కింద కూడా ఉన్నాయి, ఇగో కింద కాసాయి, పైన ఉన్నాయి. ఇంకో పూత చెట్టు నిండా ఉంది. దాదాపు ఈ చెట్టుకి వచ్చేసి అరవై డెబ్బై పూత ఉంది. అయితే మంచిగా చూడండి, చూపిద్దామని చెప్పేసి ఈ కాయలు తెంచుదాం అనుకుంటున్నాం ఈరోజు. చాలా చక్కగా ఉన్నాయి ఈ కాయలు వచ్చేసి. ఒక్కొక్క కాయ మనం మార్కెట్లో కొన్నట్టయితే ఇప్పుడు ఒక్క కాయ నలభై రూపాయలు వస్తుంది దీనికి. మా చెట్టుకి వచ్చేసి దగ్గర దగ్గర ఒక చెట్టుకి పది కాయలు కాసినవి చూడండి. ఇంకా పూత పిందె బాగున్నాయి. చెట్టు నిండా వంద కాయలు ఉండే. అయితే మొత్తం అంతా నీళ్ళు సరిగా లేక కొద్దిగా మొత్తం అంతా ఎండ బాగా తగిలి చెట్టు వాడిపోవడం వల్ల పూత కూడా మొత్తం అంతా రాలిపోయింది. కాబట్టి చూపిస్తున్నాం చూడండి. చెట్టు ఇప్పటికైనా కూడా ఇంకా ఉన్నాయి, కాయలు వస్తున్నాయి. ఇగో ఇది మేల్ పూ మేల్ పూత అనమాట, అంటే మగ పువ్వు. ఈ పుష్పాన్ని తీసుకువెళ్ళి ఏదైతే కాయ అవుతుందో అది మనం అలాంటి పూతకి, ఇగో ఇక్కడ ఉంది కదా, ఇలాంటి పూతలో ఇట్లా కలపాల. ఈ రెండిట్లని ఇట్లా కలపాల. ఒక పుష్పంలోని పరాగరేణువులు వేరే పుష్పంలోని కీలాగ్రాన్ని చేరినప్పుడు పరపరాగ సంపర్కం జరిగి అక్కడ ఏమవుతుందంటే ఈ కింద కాసినాయి కదా, ఈ కింద కాసినాయి కదా ఇంత ఇంతలా కాయలు, ఈ కాయలు వచ్చేసి ఇంతలా ఉన్నాయి కదా. అదేవిధంగా ఇవి కూడా మంచిగా లావు రావడం జరుగుతుంది. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గర మేల్ ఫ్లవర్స్ ఉన్నప్పుడు చెట్లకి మేల్ ఫ్లవర్స్ వస్తాయి, ఫీమేల్ ఫ్లవర్స్ రెండు ఉంటాయి కదా. ఈ మేల్ ఫ్లవర్ అంటే మగపూతని తీసుకొని ఆడపూతకి కలపాల. ఇలా ఇలా కలిపినప్పుడు సంపర్కం జరిగి మంచి కాయలు ఇలా రావడం జరుగుతుంది. ఇట్లా చూడండి, టెర్రస్ గార్డెన్లో కొన్ని చెట్లు పెట్టాము. అన్ని రకాల చెట్లు ఉన్నాయి, కొన్ని రకాలు కాదు. ఇంతకుముందు కూడా చూపించాను మీకు వీడియోలలో, ఇప్పుడు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇగో డ్రాగన్ పూత కూడా వచ్చింది, కాయలు కూడా పడినాయి డ్రాగన్.
ఈ డ్రాగన్ ఇప్పుడే ఈ సంవత్సరం ఫస్ట్ రావడం వచ్చాయి. అవి కూడా ఇంకా ఐదారు పూతలు ఉండే అవి కూడా వచ్చినాయి. ఈ చెర్రీ పండ్లు వచ్చేసి ఇప్పుడు కేజీ నాలుగు వందలు నడుస్తుంది కదా. ఈ చెట్టు నిండా కాయలు ఉన్నాయి, కానీ మొత్తం వచ్చేసి పిట్టలు తినేస్తున్నాయి, పిట్టలు తింటున్నాయి. పాపం ఏమంటాం వాటికి, ఇంకా ఎక్కడ కూడా తినడానికి సిటీలలో ఏమి ఆహారం లేదు కాబట్టి అవి వచ్చేసి పాపం తింటున్నాయి. ఇగో చెర్రీ పండ్లు చూడండి, చెర్రీ పండ్లు చెట్టు నిండా ఉన్నాయి. ఆకులు పచ్చగా ఉంటాయి, కాయలు కూడా పచ్చగా ఉంటాయి. చూడ్డానికి కనబడవు, చెట్లలో ఉన్నాయి బాగానే కాయలు. చివర్లో చివర్లో చెట్ల చెట్ల మధ్యలో చెట్ల మధ్యలో మస్తుగా ఉన్నాయి కాయలు. చెట్టు నిండా దాదాపు ఒక కేజీ కాయల పైనే ఉన్నాయి. అన్నీ పిట్టలు తింటున్నాయి, తినేసి ఇత్తనాలు మాత్రం వదిలేస్తున్నాయి. పండ్లు అయినట్టు అయినట్టు తింటున్నాయి. ఈ చెర్రీ కాయలు వచ్చేసి ఇప్పుడు చాలా రేటుగా డిమాండ్గా ఉన్నాయి. మా వాళ్ళు కొద్దిగా మొత్తం పనులు అక్కడక్కడ పనులన్నీ చేసుకుంటున్నారు టెర్రస్ గార్డెన్లో. ఇలా చెర్రీ పండ్లు ఈ విధంగా ఉన్నాయి. ఇక చెట్లల్లో ఉన్నాయి. నువ్వు చెప్పాడు కదా, చాలా చెప్పినాడు, ఎక్కడ కూడా కనబడట్లేదు అనుకోవద్దు. అడుగడుగున చెట్టు చెట్టు దగ్గర ఉన్నాయి. వీడియో చాలా లెంత్గా అవుతుంది కాబట్టి చూపించలేకపోతున్నాను. ఇక ఉన్నాయి చెట్లలో బాగానే కాయలు దండిగా ఉన్నాయి. అందరికి కూడా చూపిద్దామనే ఒక ఉద్దేశంతో చూపిస్తున్నాము. ఇంట్లో ఎరువుతోటే ఇక్కడ పెట్టాము. ఇక్కడ ఇంకొక దానిమ్మ చెట్టు ఉంది చూడండి. ఈ చెట్టుకు కూడా నిండా ఉన్నాయి కాయలు. ఇలా మాకు వ్యవసాయం అంటే చాలా ఇంట్రెస్ట్, ఆశ ఎక్కువ కాబట్టి ఇంట్లో కానీ బయట పొలాలలో కానీ చేసుకోవడానికి మంచిగా ఆసక్తిగా ఉంటాము. ఇగో ఈ చెట్టుకు కూడా దానిమ్మకాయలు బాగా ఉన్నాయి చూడండి. ఇట్లా ఇంట్లోనే పండించుకుంటే మనకి ఆర్గానిక్ అనమాట. దీనికి ఎలాంటి పెస్టిసైడ్స్ కూడా మేము వాడము. ఇంట్లో ఉన్న వేసిన వ్యర్థాలతో మాత్రమే ఈ పండిస్తుంటాం అన్నమాట. నాకంటే మా వాళ్ళు ఎక్కువ చేస్తుంటారు, నైంటీ పర్సెంట్ వాళ్ళే కష్టపడతారు, వాళ్ళే చేస్తారు. నేను ఎక్కువ బయటి పనులలో తిరుగుతుంటాను, మన బోరు పాయింట్ల గురించి కానీ వ్యవసాయ పనుల గురించి కానీ వెళ్తుంటాను. కాబట్టి మా వాళ్ళే ఎక్కువ చేస్తుంటారు పనులు. కాబట్టి వాళ్ళని చాలా మెచ్చుకోవాలి. మా బాబు, మా భార్య, మా నాన్నమ్మ, మా నా బిడ్డ చిన్న కూతురు ఉంటుంది, వన్ ఇయర్ పాప. చూపిస్తాను పాపను కూడా మీకు. చాలా చక్కగా అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ పెడుతుంటుంది. పాట కనబడిందంటే డ్యాన్స్ చేసేస్తుంది. ఇక ఇట్లా ఇంట్లో వ్యర్థాలు తీసుకొచ్చి ఇలా కంపోస్ట్ ఎరువు తయారు చేస్తారు మా వాళ్ళు. ఇంట్లో వ్యర్థాలను ఎక్కడ కూడా పోనీయరు. నాకు ఇప్పుడు ప్రస్తుతానికి ఏం పని లేదు కాబట్టి నేను కూడా నిమ్మకాయలు ఒక షాప్ పెట్టుకున్నాను. అందులో ఉన్న ఈ వ్యర్థాలు కూడా తీసుకొచ్చేసి ఇక్కడ వేస్తారు. చూడండి, అంగూర చెట్టు, గ్రేప్స్ చెట్లు కూడా చాలా చక్కగా పెరిగాయి. ఈ చెట్టు దానిమ్మ చెట్టుకైతే దాదాపు వంద కాయల వరకు ఉన్నాయి.
కాబట్టి ప్రతి ఒక్కరికి ఇగో మా టెర్రస్ గార్డెన్ మరొకసారి అంతా చూపిస్తున్నాను చూడండి. ప్రతి ఒక్క చెట్లు ఉన్నాయి. మామిడికాయలు కూడా కాసాయి ఈ సంవత్సరం. చెట్టు చూడడానికి చిన్న ఉంది కానీ ఒక్క కాయ మాత్రమే కాసింది దానికి. చాలా మంచిగా స్వీట్గా ఉండే కాయ. ఇక అంజూర చెట్టు, ఇక అంజూరా చెట్టు, ఇక జామకాయలు కూడా ఉన్నాయి. జామకాయ ఇది అయింది, ఇగో ఇప్పుడే తెంచుతున్నాను. ఇగో తెంచాను చూడండి, ఇది కూడా అయింది. కాకపోతే చెట్టుకు ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఉంచుతున్నాను. చెట్టుకు ఒక కాయన్న ఉంచాలి, మొత్తం తెంచొద్దు. ఇక కింద కూడా మళ్ళా పిందెలు వచ్చినాయి, పూతలు పడినాయి. పప్పాయి చెట్టు ఉంది, అన్ని రకాల చెట్లు ఉన్నాయి. చిన్న మొక్కలు, పెద్ద మొక్కలు అన్నీ ఏవి లేకుండా అన్ని రకాల చెట్లు ఇగో ఉన్నాయి చూడండి. ఇగో టెర్రస్ మీద, ఇంటి మీద మొత్తం ఒక గార్డెన్ తయారు చేసి పెట్టాను. ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పాను. అప్పుడు అంటే మన వీడియో చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు కాబట్టి ఎవరు కూడా అంత పెద్దగా పట్టించుకోలేదు. కాబట్టి మీకు ఇలాంటి ప్లాన్లు ఏమైనా కావాలంటే నాకు ఫోన్ చేసి అడగొచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతకుముందుకు ఇగో ఈ చెట్టు కూడా చూపించాను. ఇది వచ్చేసి మలబరీ చెట్టు. మలబరీ పండ్లు కూడా ఇగో చిన్న చిన్నగా పడ్డాయి చూడండి. మాకెప్పుడు ఇంట్లో ప్రతి వారం వారం ఏదో రకమైన పండు దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ మాకు ఆదరిస్తారని నేను కోరుకుంటూ, ఇది రామఫలం చెట్టు, ఇన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి చూడండి, ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు. మన యొక్క ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు మీ అందరికి కూడా దేవుని ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ, మీరు కూడా ఇంటిపైన ఈ విధంగా టెర్రస్ గార్డెన్ పెట్టుకున్నట్లయితే మంచి ప్రకృతిని కాపాడిన వాళ్ళం అవుతాం. ఈ చెట్లకి ఎలాంటి పొల్యూషన్ అంటే చెడు గాలి తగలకుండా మంచి స్వచ్ఛమైన మంచి గాలితో పెరుగుతాయి. ఎందుకంటే ఎత్తు మీద ఉంది హైదరాబాద్ పట్టణంలో నేను ఈ గార్డెన్ గార్డెన్ ఏర్పాటు చేశాం కాబట్టి మీరు కూడా అందరు ఇలాంటి ప్లేస్ ఉన్న వాళ్ళు పెట్టుకోండి. ఇంకో మాకు మంచిగా ఇట్లా అన్ని పైపులు వెల్డింగ్ కొట్టించేసి దాని మీద మొత్తం జాలి అల్లాము. కాబట్టి మీరు కూడా ఇలా చేసుకుంటారని కోరుకుంటూ, ఇగో ఎండాకాలం డ్రిప్ వేసుకోవడానికి డ్రిప్ కూడా సిద్ధంగా చేసుకున్నాము. వాటర్ చాలా తక్కువ అవుతుంది కాబట్టి మా ఇంట్లో పండించుకొని మేమే తినడానికి కూరగాయలు, రకరకాల పండ్ల మొక్కలు అన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు ఇలా అందరూ కూడా పెట్టుకొని ఉంటారని కోరుకుంటున్నాను. నిమ్మ చెట్టు చూడండి, చెట్టు చూస్తే ఇగో గింత ఉంది, దాదాపు వంద కాయల పైన ఉన్నాయి. దీనికి వంద కాయల పైన ఉన్నాయి. మీ అందరు కూడా ఇలా పెట్టుకుంటారని నేను కోరుకుంటూ ఇంతటితో మన యొక్క వీడియో ముగిస్తున్నాను. అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరొకసారి. మునగ చెట్టు, ఇది వచ్చేసి జాక్ ఫ్రూట్ అంటే మన పనస చెట్టు, సపోటా, ఇంకా సపోటా చెట్టుకు కూడా నిండా ఉన్నాయి కాయలు.
చూడండి, కూరగాయలు కూడా చెట్లకు ఎప్పుడు ఉంటాయి. ఏదో రకమైన కూరగాయలు, పూల చెట్లు, పండ్ల చెట్లు అన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని నేను కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.